Hi friends, welcome to my వంట ముచ్చట్లు, మన వంట ముచ్చట్లు అండి ఛానల్. సో ఈరోజు మనము మాకు America లో అన్నీ ఇక్కడ స్కూల్ స్టార్ట్ అయిపోయినాయండి. ఈరోజు మనకు స్కూల్ పిల్లలకు క్యారీ పంపడానికి లంచ్ బాక్స్లోకి గోంగూర రైస్ చాలా బాగుంటుంది. ఎందుకో గోంగూర రైస్ చేసి చూపెడదామని మీకు ఈ వీడియో తీస్తున్నాను. సో మీకు మనకు America లో ఏమంటే America లో మనకు గోంగూర పేస్ట్ దొరుకుతుంది దొరుకుతుందండి. ఇట్లా ప్రియా గోంగూర పేస్టు. మన ఇండియాలో అయితే మన గోంగూర ఒక రెండు కట్టలు గోంగూర తీసుకొని మీరు రెండు రెండు కట్టలు గోంగూర తీసుకొని మనకు ఆయిల్లో వేయించుకొని మిక్సీలో వేసుకోండి, చాలా బాగా మెత్తగా పేస్ట్ లెక్క వస్తుందండి. ఇక్కడైతే మాకు రెడీమేడ్ దొరుకుతుంది కాబట్టి నేను ప్రియా గోంగూర పేస్ట్ యూజ్ చేస్తున్నాను. సో ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. మనకు గోంగూర రైస్ చేసుకోవడానికి మనకు నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. మీరు నాలుగు గ్లాసులు రైస్లోకి మనకు కావాల్సిన పదార్థాలు కావాల్సిన సో కొన్ని పల్లి గింజలు, ఒక రెండు లవంగాలు, కొద్దిగా చెక్క, ఒక్క ఒక్కటి మాత్రం ఇలాచి తీసుకోండి, ఎక్కువ ఇలాచి అయితే తీపి అయిపోతుంది. రెండు టీ స్పూన్ల సాల్టు, రెండు టీ స్పూన్ల జీలకర్ర, రెండు రెండు నుంచి మూడు స్పూన్ టీ స్పూన్ల ధనియాల పొడి, రెండు స్పూన్ల గరం మసాలా, కొద్దిగా ఒక నుంచి రెండు స్పూన్ల పసుపు, రెండు రెండు నుంచి మూడు స్పూన్ల కారం. అలాగే మనకు తిరుగుబాతులోకి రెండు రెండు ఎండుమిర్చి తీసుకోండి. మనకు గోంగూర రైస్ చేసుకోవడానికి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు గోంగూర పేస్టు, హాఫ్ కొత్తిమీర, హాఫ్ కట్ట కొత్తిమీర, రెండు నుంచి మూడు రెమ్ముల కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు, రెండు రెండు ఎండుమిర్చి, ఒక హాఫ్ ఆనియన్ అండి. ఒక ఎందుకంటే తిరువాతలోకి హాఫ్ ఉంటే సరిపోతుంది మనకు. ఇవి మనకు కావాల్సిన పదార్థాలు. చూస్తారు కదా, మనం ఈ సైజు కప్పులోంచి నేను నాలుగు కప్పులు రైసులు తీసుకున్నాను అండి. ఇప్పుడు చెప్పిన పదార్థాలకు నాలుగు కప్పులు రైస్ తీసుకున్నాను. మీకు గోంగూరకు, పులిహోరకు ఇలాంటి ఎన్ని మన లంచ్ బాక్స్ ఐటమ్స్కి ఏముంటుంది ఏం కావాలంటే మనకు రైస్ మాత్రం పొడిగా ఉండాలండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ గ్లాస్తో నేను నాలుగు గ్లాసులు రైస్ తీసుకున్నాను. నాలుగు గ్లాసులకు డబల్ అంటే ఎనిమిది గ్లాసులు నీళ్ళు వేస్తాం కదా మామూలుగా మనము. అలా ఎనిమిది గ్లాసులు లేకుండా నేను ఒక గ్లాస్ తగ్గించి ఓన్లీ ఏడు గ్లాసులు రైస్ తీసుకు ఏడు గ్లాసులు వాటర్ తీసుకున్నాను. ఏడు గ్లాసులు వాటర్ తీసుకుంటే ఏమవుతుందంటే మీకు అన్నము చూస్తారా పొడి పొడిగా ఎట్లా వచ్చిందో, అన్నం పొడి పొడిగా ఉండాలండి. మనకు లంచ్ బాక్స్ ఐటమ్స్కు లైక్ పులిహోర, గోంగూర రైస్ ఇటుకు అన్నం మాత్రం చాలా పొడి పొడిగా ఉండాలండి. చూసినారా ఇట్లా బాగా పొడి పొడిగా వస్తే మనకు చాలా బాగా వస్తుంది. మనకు గోంగూర రైస్లోకి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్లు కొద్దిగా ఆయిల్ ఎక్కువ పడితే బాగుంటుందండి టేస్ట్. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోవడం జరిగింది. నేను మూడు నుంచి నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేగిన తర్వాత మనం తిరువాత పెట్టుకున్నాం పదండి. ఇప్పుడు తిరువాత గింజలన్నీ వేసేసుకున్నాం దీంట్లోకి, ఆయిల్లోకి. నేను ఓన్లీ జీలకర్ర తీసుకున్నాను అండి తిరువాతలోకి, ఆవాలు తీసుకోలేదు. ఆవాలు తీసుకుంటే కొద్దిగా టేస్ట్ డిఫరెంట్గా వస్తుంది. మీరు ఆవాలు ఇష్టం ఉంటే ఆవాలు వేసుకుని, నేను మాత్రం అయితే ఆవాలు అయితే వేసుకోవడం లేదండి. మనకు జీలకర్ర, పల్లి గింజలు, ఎండుమిర్చి, అలానే ఫ్రెష్ కరివేపాకు, వేగిపోయిందండి, చిటపటలాడుతున్నా చూస్తున్నారు కదా. అట్లానే కొద్దిగా ఆనియన్స్ ఆనియన్స్ వేసుకున్నాము. ఆనియన్స్ వేసుకున్న తర్వాత కొద్దిగా ఒక రెండు నిమిషాలు అట్లా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అలా వదిలేద్దామండి. అట్లనే జింజర్ గార్లిక్ పేస్ట్ అయితే అవసరం లేదండి. నేనైతే టేస్ట్ కోసం జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుంటున్నాను. మీకు అవసరం ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే నేనైతే టేస్ట్ కోసం రెండు రెండు స్పూన్లు జింజర్ గార్లిక్ వేస్తున్నానండి. జింజర్ గార్లిక్ వేస్తే మనకు టేస్ట్ ఫ్లేవర్ బాగా వస్తుందండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కొద్దిగా అలా కలుపుకున్నాము, కొద్దిగా నూనెలో వేగేంత వరకు. అలాగే మనకు ఇవన్నీ బాగా అయినాయి కదండి, తిరువాత బాగా చూస్తారు కదా, ఇవన్నీ కలర్లు బాగా వేగిపోయినాయి, నూనె అంతా చిటపటలాడుతుంది. సో ఇప్పుడు మనం దీంట్లోకి ఈ పేస్ట్ అంతా వేసేసి, గోంగూర పేస్ట్ అంతా వేసేసి బాగా కొద్దిగా కలబెట్టుకొని రైస్ కలుపుదాము. మన గోంగూర వెరీ సింపుల్ రెసిపీ అండి. గోంగూర రైస్ రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, గోంగూర మనకు మూడు నుంచి నాలుగు స్పూన్లు గోంగూర పేస్ట్ చేసుకున్నానండి. మీరు ఇండియాలో అయితే రెండు కట్టల గోంగూర తీసుకొని దాన్ని ఆయిల్లో వేయించి మనం మిక్సీలో వేయించుకుంటే, మిక్సీలో కొద్దిగా మిక్సీ వేసుకుంటే కొద్దిగా మెత్తగా చాలా బాగా వస్తుంది. దీన్ని ఒక్క ఒక్క నిమిషం అలా వదిలేద్దామండి. కొద్దిగా ఆయిల్లో నూనె తేలియాడేంత వరకు అలా వదిలేసి దీంట్లో రైస్ కలిపేస్తే మన గోంగూర రైస్ రెడీ అండి. రైస్ కలిపేసి కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే మనకు గోంగూర రైస్ రెడీ. దీంట్లోకి ఇప్పుడు మనము ఒక దీంట్లోకి మనకు రెండు స్పూన్ల కారం పొడి చెప్పినా కదా, ఈ టీ స్పూన్ అండి, ఈ సైజులో రెండు స్పూన్లు ఉంటే సరిపోతుందండి మనకు. రెండు నుంచి రెండున్నర స్పూన్లు వేసుకోండి సరిపోతుంది. అట్లాగే ధనియాల పొడి నేను రెండు నుంచి మూడు స్పూన్లు వేసుకున్నాండి, మొత్తం తీసేసుకున్నాను. ధనియాల పొడి వేసుకున్న సాల్ట్ అయితే మనం పైన వేసుకున్నామండి తర్వాత. సో ఇవన్నీ నూనెలో వేగిన తర్వాత మనం గరం మసాలా సాల్ట్ అయిన పైన వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఒక రెండు స్పూన్లు గరం మసాలా తీసుకోండి, ఎక్కువ గరం మసాలా తీసుకోకండి, ఎందుకంటే ఘాటు ఎక్కువ అయిపోతుంది మీకు. ఈ సైజులో ఒక రెండు స్పూన్ల గరం మసాలా తీసుకోండి చాలండి, సరిపోతుంది. అలానే మనం ఎందుకంటే రైస్లో నేను రైస్ చేసినప్పుడు మనము సాల్ట్ వేయలేదండి. సో దీంట్లో మూడు నుంచి నాలుగు స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నాను నేను. మీరు పైన కానీ వేసుకోవచ్చు అండి, ముందు వేసుకోవచ్చు పైన వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేనైతే ముందు వేసుకుంటున్నాను, ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను రైస్లో సాల్ట్ వేయలేదండి, అందుకు సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా మిక్స్ చేసేసి దీంట్లో రైస్ మిక్స్ చేసేసి మనము మనకు గోంగూర రైస్ రెడీ. ఇప్పుడు మనం రైస్ ఇప్పుడు చూస్తారు కదా, బాగా వేగిపోయింది మొత్తం ఆయిల్లో గోంగూర ఇవన్నీ మొత్తము. ఇప్పుడు మనం రైస్ వేసి కలుపుకుంటామండి. బాగా రైస్ మాత్రం బాగా పొడిగా ఉండాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో రైస్ వేసేసి మనం రైస్ వేసుకున్నామండి ఫ్రెండ్స్. సో ఇప్పుడు దీన్ని బాగా కలియబెట్టాలా.
పైన కొన్ని కొత్తిమీర వేసుకొని మొత్తము గోంగూరలోకి రైస్ బాగా కలవాలండి. మొత్తం కలిస్తే టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఈ కొత్తిమీర వేసేసుకొని దీన్ని మనం గోంగూరలోకి బాగా కలిపేస్తే gongura rice ready. Very quick అండి, చాలా క్విక్. మనకు పిల్లోళ్ళకు లంచ్ బాక్స్లో దీనికైతే చాలా మంచి ఐటమ్ అండి ఇది. అందులో చాలా క్విక్, తొందరగా అయిపోతుంది మనకు. చూస్తున్నారు కదా, ఇప్పుడు మొత్తం మిక్స్ చేసేసి వేడి వేడిగా ఉందండి. దీన్ని ఇప్పుడు టేస్ట్ చేసి చూద్దాము. టేస్ట్ చేసి గోంగూర రైస్ రెడీ అయిపోయిందండి. టేస్ట్ చేసి చూద్దాం పదండి. ఇప్పుడు గోంగూర టే గోంగూర రైస్ రెడీ అయిపోయిందండి. దీన్ని టేస్ట్ చేసి చూద్దాం పదండి. వేడి వేడిగా ఉందండి, అసలు స్మెల్ అయితే అదిరిపోతుంది. గరం మసాలా అంత వేసినాం కదా మనము. అసలు నేను చెప్పిన విధానంగా చెప్పిన కొలతలతో చేసుకోండి. అసలు మీకు మన వంట ముచ్చట ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో వంట వంట ముచ్చట్ల వీడియోల కోసము మన వీడియోలు చూస్తూనే ఉండండి. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేసి చూద్దాం పదండి. టేస్ట్ వచ్చిందండి, సూపర్ అండి, సూపర్. నిజంగా మీరు నమ్మరు, టేస్ట్ మాత్రం నేను చెప్పిన విధంగా చెప్పిన కొలతలు చేసుకోండి, చాలా బాగా వచ్చింది టేస్ట్. సూపర్ అండి, సూపర్. టేస్ట్ చాలా బాగా వచ్చిందండి, సూపర్, చాలా అదిరిపోయిందండి టేస్ట్ అయితే.